మధ్యలో నొక్కి వాయిస్ పైకి పిచ్ చేసుకో.
మాట్లాడు మాట్లాడాలా? నారాయణఖేడ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల ఆ, పిల్లల యొక్క తల్లిదండ్రులుగా మేము ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఎందుకంటే మా పిల్లలకు చదువు చెప్పేటటువంటి టీచర్లు మరియు ఆ, లెక్చరర్లను ప్రభుత్వం అనుకోకుండా విధుల నుంచి, పార్ట్ టైం టీచర్లను విధుల నుంచి పంపించడం వల్ల మా పిల్లలకు నాణ్యమైన విద్య లేక పిల్లలు ఇప్పుడు మూడు రోజుల నుంచి బయట తిరగడము, అస్తవ్యస్తాలకు గురవుతున్నారు. చదువు చెప్పడానికి టీచర్లు ఇక్కడ లేరు. ఎందుకనంటే ఇంతకుముందు కూడా స్కూ- స్కూలు స్టార్టింగ్, అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో కొంత కొంత తొందరగా ఆ, రెగ్యులర్ టీచర్లను పంపిస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి టీచర్ల రిక్రూట్మెంట్ తొందరగా చేయక, అప్పుడు కూడా పార్ట్ టైం వాళ్ళని తీసుకోలేదు. కాబట్టి వాళ్ళు సరిగా రాక నెల రోజులు, నెల పదిహేను రోజులు మా పిల్లలకు విద్య అందలేదు. ఈ మధ్యలో ఒక పదిహేను రోజుల నుంచి విద్య మంచిగా అందుతుందని చెప్పేసి పిల్లలు అంటుంటే, ఒక ఓ- ఒక్కొక్క క్లాస్లో రెండు మూడు రెండు మూడు సబ్జెక్టులు మాత్రమే ఇప్పటిదాకా పాఠాలు నడు నడిచినటువంటి విషయాలు పిల్లలకు మా మాకు తెలియజేయడంతో, ఇప్పుడు టీచర్లు అందరూ లేరు కాబట్టి పిల్లలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి పిల్ల టీచర్లను తొందరగానే స్వతంత్ర స్వ- వీలైనంత తొందరగా సెక్రటరీ గారు ఆ, పంపించవలసిందిగా మేము తల్లిదండ్రులుగా పిల్లలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా సెక్రటరీ మేడం గారు వేరే సొసైటీలలో ఎక్కడ లేనిది ఇదే సోషల్ సోషల్ వెల్ఫేర్ సొసైటీ మీదనే అంత ఎందుకు నిర్లక్ష్యం వహించి ఈ టీచర్లను మీరు బయట విధుల నుంచి తొలగించి మా పిల్లలకు ఇబ్బంది గురి చేస్తున్నారు? కాబట్టి మీరు ఖచ్చితంగా వీలైనంత తొందరగా టీచర్లను పంపించి మా పిల్లలకు న్యాయం చేయాలి. లేదంటే ఖచ్చితంగా మీ సెక్రటరియట్ను కూడా ముట్టడి చేసి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి పిల్లల తల్లిదండ్రులుగా మేము తెలియజేస్తున్నాం.